అమ్మాయి ఏంటమ్మా తీస్తున్నావు?
ఇయ్యా మొన్న గాజులు బుక్ చేశాను మీషోలో. మీషోలో గాజులు బుక్ చేశానని ఇంకా వీడియో పెడతాం కుదరలేదు. మన సబ్స్క్రైబర్స్కి మన ఫ్రెండ్స్కి చూపిద్దామని. నడు బయటికి నడు చూపిద్దాం. అమ్మమ్మ తెచ్చినవి కూడా ఉన్నాయి కదా, గోంగూర పచ్చడి కట్టాను. గాజు స్టాండ్ తెస్తానండి ఒకసారి. పట్టీలు తీసాను, ఎందుకులే అరిగిపోతున్నాయి, వెండి ఉత్తర అరిగిపోద్ది నాకేంటో. స్టాండ్ బుక్ చేశాను కదా అప్పుడు. నడు బయటికి నడు చిన్నగా. అన్నం పొంగొచ్చింది చూడమ్మ వెళ్ళి. చూసారా మీషోలో అయితే అట్టపెట్టలో పెట్టొచ్చిందండి. అట్టపెట్టలో అయితే పోకుండా ఉంటాయి. స్లో పెట్టమ్మా, అన్నం పొంగిపోతుంది, గ్యాస్ పాడు పాడైపోద్ది. ఇది ధర్మగోళ్ళు ఎందుకు ఇచ్చారో చెప్పనా, పోకుండా ఉంటాయని. గాజులు బాగా సున్నితం కదండి, అందుకు. చూసారా గాజులు బాగా వచ్చినాయి కదండి. ఎంతో కాదు, ఇది బయట కొనాలంటే నూట యాభై రూపాయలు చెప్తున్నారు. అది స్టోన్స్ ఉన్న గాజులు అయితే మాత్రం. ఇంకా అందు గురించి మీషోలో అయితే మూడు వందల యాభై రూపాయలు పడింది మొత్తం. ఆరు సెట్లు వచ్చినాయి నాకైతే మాత్రం. ఇవి కలర్స్ కలర్స్ సారీస్ మీద అదే చీరల మీద చీరల మీద కట్ట మ్యాచింగ్ అవుతాయి కదా, బాగుంటాయి అని ఇంకా తీసుకున్నాను.
మ్యాచింగ్.
బయట కొనాలనుకోండి నూట యాభై నూట ఇరవై. మా పిల్ల కుసుమ బంతి తీసుకున్నాం, రెండు డజన్లు కలిపి మూడు వందలు ఎంతో తీసుకున్నారు అప్పుడు. నేను అంత మన కుట్ట దగ్గర కూర్చుని ఫోన్ నొక్కుతూ కూర్చుంటాను కదా నేను, అప్పుడు ఏం బుక్ చేయాలా ఏంటని ఆలోచిస్తే ఇది ఆఫర్లో పెట్టాడంట, అందుకని బుక్ చేశాను. బాగుంది గాజులు అయితే మాత్రం. ఇదిగోండి, ఇదైతే పింక్ కలరు స్టాండ్ అప్పుడు తీసుకున్నాను కదా, ఈ స్టాండ్లో పెడదాం. రోట్లు గట్రా ఏమీ రాలేదు, అంతా బాగానే వచ్చినాయి. చూసారా ఒక్కడు కూడా గాజు పోవాలి. ఎవరైనా మీషోలో గట్రా గాజులు బుక్ చేసుకుంటే ఓట్లు వచ్చేస్తాయి, పగులిపోతాయి, అంటే కొంచెం డ్యామేజ్లు గట్రా వచ్చేస్తాయేమోనని, అంటే కాయలు అమ్మే పద్ధతిలో చెప్తున్నాను నేను. మాకైతే డ్యామేజ్ ఫ్రూట్స్ లాగా పెట్టి చదురుతాము, అందులో ఒక ఫ్రూట్ అన్న డ్యామేజ్ వచ్చిందని చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటా బండి మీద చదురుతాం. ఆ లెక్కన నేను అనుమానంగానే డౌట్గానే బుక్ చేశాను. అంటే ఎక్కడో ట్రావెల్ చేసి రావాలి కదా ఇక్కడ వరకు, వాళ్ళ దగ్గరికి రావాలి, మళ్ళీ మన దగ్గరికి రావాలి. ఆ ప్రాసెస్లో నువ్వు దబా దబా పాడేస్తారు, అటు ఇటు విసిరేస్తారు, అందుకు కొంచెం పోతాయేమో ఓట్లు కానీ వస్తాయేమో అని ఇబ్బంది పడ్డాను. కానీ పర్వాలేదు, ఒక్క గాజు కూడా పోలేదు, అంతా బాగానే ఉంది, స్ట్రాంగ్గా వచ్చింది. అనవసరంగా మూడు వందల యాభై రూపాయలు బుక్ చేస్తాను, పాడైపోతాయేమో వెనక్కి పంపించేద్దామని ఆలోచనతో అనుమానంతో తీసాను. కానీ ఫస్ట్ టైము బుక్ చేసినా బాగానే వచ్చింది. ఇందులో పెట్టడం గురించి మనకి ఇబ్బంది లేదనుకుంటా. అది చూసారా ఆరెంజ్ కలర్ అమ్మది,
ఉమ్.
ఈ గుండె నా size two four two four అని బుక్ చేశాను నేనే. మా పిల్లల గాజులు ఇవి ఎప్పుడో తీసుకున్నాయి, ఇందులో పెట్టాను ఇలాగ. అవి మూడు డజన్ల, ఇవి ఒక మూడు. ఇదిగో నీలిమందు రంగు, చాలా బాగుంటుంది కలరు. ఈ రంగు చీరలు కూడా ఉన్నాయి నాకు. మొత్తం నాకు లేనిది చీర ఒకటే, ఈ రంగు పింక్ కలర్ తప్ప అన్నీ ఉన్నాయి. ఎప్పుడన్నా ఎక్కడికైనా ఫంక్షన్ కట్ట వెళ్ళినప్పుడు బాగుంటుంది. ఇదిగోండి చూడండి, ఒక్క డ్యామేజ్ ఒక్క ఓటు కూడా రాలే, గట్టిగా బాగా వచ్చింది. నేను అనుమానంతోనే తీసుకున్నానులే, కానీ పర్వాలే. ఇగో మా పిల్ల బంతి తీసుకున్నాను గాజులు ఇవి. ఇవే డజన్ నూట యాభై చెప్పారు. కానీ ఈ చెక్కుడు వేరు, ఈ చెక్కుడు వేరు అనుకుంటాను. ఈ చెక్కుడు చూసారు ఎలా ఉందో, ఇది వేరు. అందు గురించి ఇంకెందు గురించో కొంచెం మనకు బాగానే అవైలబుల్గా దొరికినాయి కదని తీసుకున్నాను. ఇక్కడికి నాలుగు, ఇది ఐదు, ఇది ఆరు డజన్. పచ్చ. ఈ బాక్స్ అయితే మనం ఏమన్నా పెట్టుకుంటా గట్టా యూజ్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. నేను ఇంక ఇందులోను పిల్లల క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు గట్టా ఉంటాయి కదా మనం కొనుక్కున్న బొట్టు పిల్లను, అవి పెడదామని అరమార్లో పెడతాను పెట్టి ఈ బాక్స్ ఒకటి వచ్చింది. ఇంకా మా అమ్మ తీసుకొచ్చింది కదండి మొన్న ఊరు నుంచి వచ్చినప్పుడు, అమ్మ నాన్న వచ్చారని మంచం నుంచి చేసే టైంలోను మా అమ్మ ఏం తీసుకొచ్చింది ఏంటో మీకు చూపించలేకపోయాను. ప్రస్తుతానికి ఇప్పుడైతే చూపిస్తాను, చూద్దరు కానీ. ఇదే పెట్టేద్దాం అమ్మ చిన్ని. నా గాజుల స్టాండ్ చూసారు ఎలా ఉందో, బాగుంది కదండి. గోంగూర పచ్చడి చూపిద్దాం. ఇది ఉత్తరాయణ పొడి అంట, ఉత్తరాయణ ఆకు ఉంటుంది కదండి, అది పొడి కొంచెం షుగర్లు బీపీలు గట్రా ఎవరికి రాకుండా ఉంటాకే ఉంటుందని మా అమ్మ ఇప్పటికప్పుడు ఇలాంటివి చేసి పంపిస్తుంది మాకు. మొన్న అయిపోయిందని చెప్పాను, మళ్ళీ తీసుకొచ్చింది. చూసారు ఈ కుసుమ గాజులు మొన్న దీపావళికి అలా పిండి పంపించింది కదా. ఇప్పుడైతే ఇవి అందులో పెడితే మర్చిపోయాను, ఇప్పుడు పెట్టాలి.
మీరు చూసారా, మొన్న మా దగ్గర తెచ్చిన అయిపోయినాయి అని మళ్ళీ మా అమ్మ కొనుక్కొచ్చింది. పొద్దున్నే నానబెట్టి పెట్టమని పిల్లలకి. తలకు ఐదు గింజలు ఇవ్వమ్మ బాగుంటాయి అంటే ఇవి సీడ్స్ అంట. నాకు కానీ అర్థమవుతుంది ఏం చెప్పిందో. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. అప్పుడు ప్యాకెట్ వచ్చింది, అవి తినేసాను, నాలుగు ఉడకబెట్టేసాను, గుగ్గిల కింద ఉడకబెట్టి పెట్టేసాను పిల్లలకి. ఇదైతే గోంగూర పచ్చడి, చాలా బాగా చేద్దాం మేము నిలవ పచ్చడి గోంగూర పచ్చడి చేద్దాం మనం. ఇది కొంచెం నూనె వేసి తాలింపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. గుమ్మడికాయ కూర గుమ్మడికాయ రేపు పొద్దున్నే ఎల్లుండి ఇది వండాలి ఇప్పుడు నేను. ఇదైతే రొయ్యలతో కారప్పొడి అంట. కారపొళ్ళు పచ్చళ్ళు అన్నీ పంపిస్తుంది కదా, మీకు తెలుసు, అంతమాని ఏదో పంపిస్తుంది. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఇంకా కొత్తిమీర, అల్లం. అల్లం అంటే ఇంక మనం బయట ఏం కొనుక్కోకర, మా నాన్నగారు కూరగాయలు అమ్ముతారు కదండి, ఇంకా అల్లం ఎప్పుడు తీసుకొస్తూనే ఉంటారు మాకు. అయిపోయినప్పుడల్లా అల్లం తీసుకొస్తారు. ఇంకా అవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఫ్రిడ్జ్లో ఉన్న ఇదైతే మాంసం. నేను మొన్న పనులు ఉండటం గురించి కుదరలేదు వండటం, టైం కుదరక ఇంకా వండలేదు. ఇప్పుడైతే వండాలి. ఇదిగోండి పొట్ అదే బోటి ఉంటుంది కదా మేకదే, బోటి బాగు చేసి క్లీన్ చేసి నాకు కొద్దిగా మా చెల్లికో కొద్దిగా పంపించింది, చెరుకు సగం. ఇప్పుడైతే ఈ కర్రీ వండేస్తాను. ఇంకా ఎలాగా ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఉన్నా కానీ టేస్ట్ పోద్ది, చెప్పదని వచ్చేది. అందుకే అప్పుడే వండేమంది. అప్పుడు ఇంకా వాళ్ళు పని పనులు అడవిలో ఉండి నేను ఇంకా వండలేక ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడైతే వండుతాను. ఇగో మెత్తలు తీసుకొచ్చింది. ఇవైతే రేపొద్దున్న ఎండ కాస్తే ఎండలో పెట్టి మెత్తలు చూసారా బాగా చేసేసింది, ఎండలో పెట్టి బాగా చేసే పంపించింది. ఇంకా నేను కూడా ఎండలో పెట్టి డబ్బాలో పెడతామని ఇంక ఇలా ఉంచాను. మీకు చూపించాలి కదా మళ్ళీ, నేను అందు గురించి కొంత ఇలా ఉంచాను నేను. రేపొద్దున ఎండలో పెట్టేసి డబ్బాలో స్టోర్ చేసేస్తాను. సరే ఫ్రెండ్స్, ఇదేనండి.
చూసారా మెస్ అయితే మాత్రం కొద్దిగానే అయ్యింది. ఇంకా అలా వత్తలేదండి, ఎక్కడికో పనికి వెళ్ళారంట, ఇంకా అందు గురించి ఆఫ్ చేశారు. ఇది మాత్రం ఇక్కడ బిగించాలి, మీకు చెప్పాను కదా. ఇదంతా తయారయ్యాక చూద్దరు కానీ మీరు కూడాను. అందుకే ఈ పుల్లలో ఇంక ఇవన్నీ తీయడం కుదురుతలేదు. ఆ పొయ్యి పెట్టుకునేది కూడా మీకు చూపిస్తాను తర్వాత వీడియోలో అయితే మాత్రం. వాళ్ళు రావాలి, ఇవన్నీ వర్క్ అంతా స్టార్ట్ చేయాలి. చూసారా, ఫ్యాన్కి అయితే మాత్రం అడ్డు వచ్చేసిందని ఇంకా అలా పెట్టేశారు. మేము ఇంకా గొట్టం అదే దానికన్నా కొంచెం గొట్టం పొడవు పెట్టి ఫ్యాన్ కింద దింపాలో లేకపోతే ఆ రేకే కట్ చేయాలో పోయిన లేదు, ఇంకా అది సస్పెన్స్లో ఉంది ఇప్పుడైతే మాత్రం.
చూసారు కదండి వీడియో అయితే మాత్రం మా అమ్మగారు తెచ్చినవి నేను మీషోలో బుక్ చేసినవి గట్రా అన్నీ చూసారు మీరు. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.